హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి మీకు పిట్ట దబ్బ చెట్టు మీద, మా ఇంట్లో ఉన్న దబ్బ చెట్టు మీద పక్షి గూడు పెట్టిందని చెప్పాను కదా. రెండు పిట్టలు ఉన్నాయండి. ఇప్పుడు లోపల ఒకటి ఉంది, ఇది వచ్చి బయట అనమాట. రెండు పిట్టలు ఉన్నాయి, అదే చూపిద్దామని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అది చూడండి, చిన్న పిట్ట భలే బాగుందండి. ఒకటి మాత్రం పాపం గూడు పెట్టింది, అది మాత్రం గాలి వానకు కూలిపోయింది ఒకటి. ఇదిగోండి పిట్ట కనిపిస్తుంది కదా, ఎంత బుజ్జిగా ఉందో చూడండి. బుజ్జి పిట్ట మామూలుగా లేదనమాట, భలే బాగుంది. ఇంకా లోపల ఒకటి ఉందండి, అది కూడా మీకు కనిపిస్తుందా? అదిగోండి పైన రెండు అనమాట, ఎగిరిపోతున్నాయి అనమాట రెండు. ఇదండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా నాన్న వచ్చి గడ్డి పీకుతున్నాడు అనమాట. ఇంకా అంటున్నాడు అనమాట, మీరు ఇంకా ఇప్పుడు పిల్లలు అయితే చదువుకోవడం తప్ప ఏ పనులు చేయలేరు, గడ్డి పీకలేరు, గడ్డి పీకరాదు, ఏం చేస్తావు అంటున్నాను అనమాట. నేనైతే అప్పుడప్పుడు పీకుతూనే ఉంటానండి. ఇంకా ఈ సలకపార తీసుకొని నరుకు అంటున్నాడు అనమాట నవ్వుకుంటూ. నా వల్ల కాదు నాన్న అని చెప్తున్నాను అనమాట. అది అప్పుడప్పుడైతే పీకుతానండి. ఇవాళ అయితే పాపం మొత్తం నాన్న మొత్తం చేశాడనమాట. అంతకుముందు పొలం పని చేసేవాడు కాబట్టి కొంచెం అలవాటు ఉంది కాబట్టి అలా చెక్కగలుగుతాడు. అదే ఆ సలకపార తీసుకొని మనం చేయడం అంటే మన వల్ల అయితే కాదండి, నాకెంబటే ఇంకా నడుము నొప్పులు వచ్చేస్తాయి కాబట్టి మొత్తం చేసేసాడు పాపం. అప్పుడప్పుడు నేను పీకుతుంటానండి. ఈసారి నాన్న వంతు వచ్చేసింది మొత్తం. ఇదిగోండి శుభ్రంగా చేశాడు. చేయడం మాత్రం భలే నీట్గా చేస్తాడండి, మనమైతే అంత నీట్గా చేయలేము. ఇంకా మిగతావి కొంచెం ఉంటే నేను ఒకటే చెప్తున్నా, నాన్న ఇంకా అంతవరకు చాలులే వద్దు, మళ్ళీ ఒళ్ళు నొప్పులు వస్తాయి అని చెప్తున్నా. అక్కడ చూడండి అసలు పట్ట అయితే గాలి మొత్తం చినిగిపోయిందండి, అసలు మామూలుగా చినిగిపోలేదనమాట. ఎన్నిసార్లు పెట్టినా కూడా ఆ పట్ట అనేది చినిగిపోతుంది. అంటే బండి మీద ఉన్న పట్ట అక్కడ కట్టామన్నమాట, కొంచెం చినిగిపోతే అది మొత్తం చినిగిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇంకా చెక్కుతున్నాడు. ఆ కొంచెం చెక్కుతుంటే ఇంక నేను వద్దులే రమ్మని అన్నా. ఇంకా ఆ కొంచెం చెక్కి ఆపేస్తాడనమాట. అదిగోండి ఆ పక్కన కుప్ప ఉంది చూసారా, అదంతా చెక్కేసింది అనమాట. గడ్డి చాలా గడ్డి పట్టిందండి.